ఓమా మా ఊరైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా బయలుదేరి అయితే ఎక్కాము, ఇంకా బస్సు ఎక్కామండి. ఇంకా అడ్డు రోడ్లో దిగి ఇంకా అడ్డు రోడ్లో ఉండి కొమ్మలు పడేళ్ళి ఇంకా చిన్నపల్లి వెళ్ళటమే దగ్గరే మాకు. నేను మా అబ్బాయిలు వెళ్ళా ఒకటి ఇది పక్కన అమ్మాయి అయితే ఒకటేనవుతుంది. ఊరికి పోతున్నావా అమ్మమ్మ కాడికి? అమ్మమ్మ ఊరికి పోతున్నావా? బావ అయితే చిన్న పని మీద హైదరాబాద్ వెళ్ళాడండి. ఇంకా అందుకని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా అమ్మాయి చూడండి ఎట్లా అవుతుంది. ఏం కాదులే. చిచ్చులు వచ్చిన అమ్మ మీద అంటుంది. సరేనండి, ఇంకా మా ప్రయాణం ఎలా సాగిద్దో చూడాలి. ఎక్స్ప్రెస్ అయితే ఎక్కాము. మామూలుగా ఆర్టీసీ బస్సులో ఏం లేవండి, ఇంకా ఇల్లు ఏమైతే లేవు పెందలాడి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఈ బస్సు అయితే ఎక్కాము. పెందలాడి అయితే వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే ఇంటికాడ అత్తమ్మ వాళ్ళకి ఇంకా చిన్న అత్తకి ఆ అక్కకి వాళ్ళందరికీ చెప్పాను. ఇంకా నాని బాగా తీసుకొచ్చి అయితే వదిలిపెట్టాడు. ఇంటికి పోయిన తర్వాత అయితే చూపిస్తాను మా ప్రయాణం ఎలా సాగిద్ది అనేది, పెందలాడి వెళ్తాం ఎండకి వెళ్తాం అని చెప్పేసి అయితే. సరేనండి, ఇంకా వరి చెత్త అయితే తీసుకొచ్చాం. ఇంటికి అయితే వచ్చేసాను అనమాట పొద్దున్నే. ఇంకా వీడియో తీయడం కుదరలేదండి. ఇటు కొంచెం మొబ్బట్టు కొద్దిగా లైట్గా వర్షం పడుతుంది. ఇంక చాలా అంటే పెందలాడి వచ్చేసాము. ఇంకా అమ్మాయికి వచ్చేసి అయితేనేమో స్నానం అయితే చేయించాము. బుడ్డిటు అమ్మమ్మ కాడికి వచ్చావా? అమ్మమ్మ కాడికి వచ్చా? అమ్మమ్మ కాడికి వచ్చావా?
చూస్తుంది బాగా
బాగా చూసిద్ది చెల్లికి వెళ్ళి. లేని బొగ్గలు అంటే చేదర పడుతున్నా. మా అమ్మాయి ఫ్యాన్ లేకపోతే నిమిషం ఉండదండి. అంటే నీడపొట్టు నేను ఈ టైం తిరిగిద్దిగా అసలు ఉండలేదు. చూసారులే.
గుడ్లు.
ఇప్పుడైతే మాత్రం మా కోడిని అయితే బొదగేయాలండి. వరి చెత్త అయితే వేసేసి ఇంకా బొదిగేలా సాయంత్రం అయితే పొదిగేస్తాము దీన్ని అయితే మాత్రం. వరి చెత్త అయితే పోయినసారి అయితే మొత్తం పిల్లలు అయిపోయిందని వరి చెత్తలో కప్పెట్టమండు. ఇనపది లేదు, ఇనపది కూడా పగిలిందిగా. అరే ఎప్పుడైనా కొన్ని బాగా చేసినా నువ్వు? ఇప్పుడేనా? మా అమ్మ వచ్చి క్యారెట్ రుబ్బింది, తురుము పడుతుంది. మా అన్నయ్య మెల్ల తిప్పేయాలా గుడ్లు? గుడ్లు అంటున్నా ఎవరి చెత్త? వీడికి ఎవరు చెప్పారు మెల్ల తిప్పమని? నీకెడ తెలుసురా?
మీ అమ్మ చెప్పింది. బారు గుడ్లు అంటే ఏమంట రెండు తెచ్చి బారు బారు గుడ్లు అంటే
యాడి
అది లేపలేదు.
లేపదు.
లేదు లేదు.
బాగా వచ్చి దొక్కింది అయింది. తాళ్ళు గుడ్లు అవుతాయి లేప.
అరే అలా బస్సు బస్సు వెళ్ళిపోయింది.
వారు గుడ్లు రెండు.
పాము
వడుకో మళ్ళీ ఒకసారి పొద అయితే తీయదు కాదు.
సరిపోయిద్దిలేవా? కోడి మేము బండ పెట్టమంటావు తెచ్చి.
కొందరు పుల్ల పెట్టింది అమ్మా.
పులేర బచ్చం తేపలే తినపలే
మినులు దాంట్లో పోసి ఇసిరే కానీ.
ఉండిద్దని వచ్చేసి మా చెల్లెలు. ఏంటిది
ఏంటిది?
నువ్వు తాగేది?
రైట్.
స్ప్రైటా?
అది అన్నా.
కొన్ని బాధ చేయటానికి
ఫోన్ని.
పొద చేయటానికి
ఓనా ఓని.
మా అమ్మ ఇప్పుడు ఒకటే ఆడుకుంటుందండి. రోజుంటే బాగా ఆడిచ్చేవాడు ఈ జామునైతే. అట్లా మెల్ల తిప్పితే గుడ్లు తిప్పడానికి వీలుగా ఉండిద్దానా?
ఇంకా ఇది పోతుందా?
వద్దు, అమ్మాయి జలుబు చేసి తాగకూడదు.
మేము నాకు ఇయ్యాలి, మేము పని చేసేవాడిని నేను. మేము
వచ్చి
ఇంట్లో కొబ్బరికాయ పక్క వద్దా? ఎంత కావాలి చెప్పు.
ఇంక దాంట్లో ఇంకా కట్టేయొచ్చావా?
మళ్ళీ లా
ఇంకెత్తి ఇంకెత్తి పెట్టే పని లేదుగా.
మళ్ళీ లాలీపాప్ ఉంది అన్న, మళ్ళీ లాలీపాప్ ఉంది. ఇదిగో లాలీపాప్ చూపి మే లైట్.
మధ్య ఖాళీ కానీ కాకు.
నీ అమ్మ వద్దా?
ఏంటా పిల్ల?
పోతామే ఒక్కదాన్ని.
అబ్బో
మే మే
ఈ ఎండకు తాగకూడదు నువ్వు అసలు. ఎండకు తీయాలి, ఎండకు తాగకూడదు. పొద్దున్న సార్.
నువ్వు తాగావు ఇట్లా? నువ్వు కూడా తాగావు అక్షయ్?
భర్త.
ఇద్దరు చెల్లెళ్ళు. నేను నా నా పిల్లల కాడ తీసుకోకూడదు పాప.
మేము పక్కన మేలు.
చాలు సగం సన్నీ కావాలి పాప. సరేనండి, చూసారు కదా, ఇంక మా అన్నయ్య అయితే కట్ చేస్తున్నాడు అనమాట. ఇంకా అది సుట్టం రావట్లేదు, ఇంకా అందుకని చెప్పేసి మొత్తం అయితే కట్ చేసి ఇంకా ఒకసారి అయితే వేస్తే బాగుండిద్ది అని చెప్పి ఇంకా బేషన్ నిండా అయితే నింపేస్తున్నాడు. నేనేమో ఇంకా అమ్మాయి ఏడుస్తుందని చెప్పేసి అయితే మాత్రం ఇంకా పాలు ఇస్తున్నానండి. ఇంకా మమ్మీ ఏమో అటు క్యారెట్ అయితే తురుము పడతా ఉంది. అన్న అయితే మాత్రం గిడ్డంతా కోసేసి అయితే మాత్రం ఇంకా ఆ విధంగా అయితే పెడతా ఉన్నాడు. కోడిపిల్ల అయితే గిడ్డ గిడ్లో అయితేనే పిల్లల్ని బాగా లేపుతాయి అంట. చూసారు కదా, ఇంకా ఆ విధంగా అయితే మొత్తం అయితే మాత్రం అన్నయ్య అయితే కట్ చేసి అయితే ఇంకా దాంట్లో పెట్టేసాడు. ఇంకా అమ్మాయి అయితే పక్క ఏమో ఆడుకుంటా ఉంది. చూసారు కదండి, చెప్పాను కదండి మా కోడి అయితే అప్పుడు పెట్టామన్నమాట. ఇంకా నేను అన్నప్పుడు అది పిల్లలు పెట్టింది. ఇంక మళ్ళీ ఇప్పుడైతే గుడ్డుకొచ్చి గుడ్డు పెట్టింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అయితే వాటిని బతికేయడానికి ఈ శ్రమ అంతా అనమాట. వరి చేత తీసుకొచ్చి ఇంక వరి చేతలు అంటే వేడిగా ఉంటుంది కదా, ఇంక దానికైతే పిల్లలు బాగా లేపుతాయి అని చెప్పేసి అయితే వరి చేత అయితే తీసుకొచ్చాము. ఇంకా ముందు అంటే అప్పుడు పెంచుకున్న పిల్లలన్నీ అయితే మాత్రం మేము అమ్మేసామండి. పెద్ద అయిన అమ్మేసాం, చాలా బాగున్నాయి.
ఈసారి అయితే పదమూడు గుడ్లు పద్నాలుగు గుడ్లు పెట్టిందనమాట. ఇంక అందుకని చెప్పేసి అయితే మాత్రం వాటిని అయితే నేను ఇంకా ఆ విధంగా చేస్తున్నాను.
వస్తానయ్యా.
మా అమ్మ ఒక పక్క క్యారెట్ ఫ్రై చేద్దామని చెప్పేసి తురుము పడుతుంది. వంకాయ కర్రీ చేశారండి. ఇంక వంకాయ తినకూడదని చెప్పేసి అయితే మాత్రం ఇంకా వరి చెత్త వేసి అయితే ఇంకా కప్పెడతా ఉన్నాము. ఇంకా మా నాయనమ్మ వచ్చేసి అయితే మాత్రం ఇంక వచ్చిందండి కోడిని బొదగేట. మా నాయనమ్మకి బాగా తెలుసు అనమాట ఇంకా ఎలా బొదగేస్తారే అమ్మని. ఇంకా ఇసుకలో కప్పెట్టమంటే మేమేమో ఇంక ఇసుకలో అయితే కప్పెట్టకుండా ఇంక ఈ విధంగా అయితే చేస్తా ఉన్నాం. మా బుడిద అయితే మాత్రం ఇంకా పక్క అయితే ఆడుకుంటా ఉంది. ఇంకా మమ్మీ అయితే ఇంక ఈ విధంగా అయితే కట్ చేస్తూ ఉంది. ఇంకా మొత్తం అయితే అయిపోయినాయండి. ఇంకా లోనకి వెళ్ళేసి అయితే మాత్రం వరి చెత్తలో గుడ్లు అయితే పెట్టేసుకోవాలా. ఆ పిల్ల అమ్మ కడుపు ఏ ఒళ్ళు పగిలిద్దాని గుడ్లు కాదు. సరేనండి, మా కోడి పెట్టిన గుడ్లు అయితే ఇక పగులుతాయి.
మడబెట్టు.
ఏంది నువ్వేదైతా?
బంగారం కాదు, బాగా తెస్తాడు.
మా అయితే పదహారు రా.
నెక్స్ట్ నేను నువ్వు పుట్టింది ఫస్ట్ పుట్టింది. ఇది పిల్ల పెడుతుంది బయటకి.
ఏనే
ఇదిగో చూపి వీడియోలు.
పిల్ల వస్తుందా?
ఇదిగో మేము పిల్ల పెడతా బయటకు. అదిగో
గుడ్డు పగిలింది కదా ఇది.
ఎందుకు బయట పిల్ల వస్తుందిలే మేము బయటకు. నువ్వు ముట్టుకోబాకు, పిల్ల వస్తుంది చిన్నగా.
ఆ పిల్ల వస్తుంది పట్టు.
ఉండు
తీసే పని ఆవిడ్ని.
పిల్ల బయటకు వస్తుంది,
పిల్ల బయటకు కదా. ఈ గుడ్డు పనికి రాదు తీరా పగిలింది పెట్టదు.
పనికి వచ్చిందిలేమే.
దాని చూపెత్తటి
సిట్లు లేవే. అసుని ఇటు అసుని ఇటు.
పదమూడు గుడ్లు.
పాలకి వెళ్ళొచ్చావా? టైం ఎంత అయింది
ఏడున్నర.
మరి? పో. కన్నా ఒకటి కన్నా ఒకటి దీంట్లో ఇంకా నాకెందుకు
పిల్ల వస్తుంది
అయ్యో
వస్తుంది
ఎత్తటు నూకురా పోయింది. గుడ్లు పెట్టాలండి మే.
ఉండమ్మా, గుడ్లు పెట్టినా.
వస్తుంది
ఆయన కడుకుందాం గుర్తు దీని బడుగు మొత్తం తిన్నావు ఏంది?
వస్తుంది.
మేము దినం చేయ
నువ్వు నన్ను చేస్తాను అయ్యా బర్రెలు కొంచెం
నీళ్ళు అలా ఉండకూడదు.
పెట్టు, అది పెట్టు.
ఐదు నువ్వు ఐదు నేను పెడదా. తిప్పుకుని దీంట్లో ఇది గుడ్లు కోసేసాడు మొత్తం.
పెట్టుకున్నాయి టిక్కు ఉండాలి.
కోడి పొదుగా
టిక్కుంటే అది ఆరిపోయిందిరా. ఎట్ట పెడతా?
పట్టుకుంటున్నాను.
అవే కూలింగ్ పోయినా కదా ఎక్కిచ్చేదే.
ఎప్పుడు ఎక్కిద్దాం? పెట్టి కాసేపు అయినాక ఎక్కిద్దామా?
పైన పెట్టు.
కూలింగ్ బాగుందక్యా?
చల్లంగా ఉంది.
చల్లగా ఉండి
లోన గడ్డ కట్టి ఉండాలి నాకు తెలిసి. దీని పగల దింగి చూద్దాంగా.
గడ్డేం కట్ట చుట్టూ పెట్టాలిరా, అటు పెట్టకూడదు.
అవి నువ్వు ఎట్ట పెట్టినా కోళ్ళు లోపల ఉంటుంది.
అదే తిప్పకూడదు లోపలికి.
నువ్వు ఎట్ట పెట్టినా తిప్పిద్దని పందెం మన ఇద్దరికి.
పన్ను మ్యా తిప్పిద్ది లేదు మోడల్ కోడి వచ్చాడు.
అమ్మాయి నువ్వు భయపడబోకమ్మాయి.
లాలీపాప.
లేకే మంచి మీద.
అరే ఎర్జోల కోక ఒకటి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది,
ఫ్యాన్ పెడదాం.
ఇంకా గుడ్లు అయితే పెట్టేసాం.
తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు.
దగ్గరికి
ఇదే.
అదే పెద్ద ఫీజులో పెట్టుకోండి.
సెల్ఫ్.
రెండు ఆమ్లెట్లు చేసుకుంటున్నాడు.
ఇది వచ్చేసి కోడి పెట్టిన గుడ్డు అండి. అది వచ్చేసి పగిలింది అనమాట ఒకటి గుడ్డు.
పిల్ల బయటకు వస్తుందిలే, సరిగ్గా చూపి. ఇదిగో ఇదిగో పిల్ల.
కాదు, నెర్లిచ్చిందిలే అన్న గుడ్డు.
ఓ పిల్ల బయటకు వస్తుందమ్మా, పిల్ల బయటకు వస్తుంటే.
పిల్ల కోడి ఎక్కడ పిల్ల రాదు.